చిన్న సంఘటన కూడా సాక్షి పత్రికే కనపడుతుంది. రెండు నెలలైంది. జగన్మోహన్ రెడ్డి వచ్చినాక ఏం అరాచకాలు చేశారు? చంద్రబాబు గారు కూటమి ప్రభుత్వం వచ్చినాక ఎక్కడన్నా ఉన్నాయా? వినుకొండలో జరిగింది రెండు, ఏది వాళ్ళ రౌడీ షీటర్ల మధ్య జరిగినటువంటి ఘర్షణ, పార్టీకి సంబంధం లేదు, అది కూడా వైసీపీ వాళ్లే చంపింది, చచ్చిపోయింది, రెండు కూడా వైసీపీ వాళ్ళు.
గతంలో స్నేహితులేనండి.
రాష్ట్రంలో ఈ రోజు కూడా ముప్పై ఆరు హత్యలు జరిగినాయని చెప్పేటువంటి అబద్ధాల పాలకుడు జగన్మోహన్ రెడ్డి. ముప్పై ఆరు ఎక్కడ చనిపోయారంటే ఇంతవరకు లిస్ట్ ఇవ్వాల, సిగ్గు కూడా లేదు జగన్మోహన్ రెడ్డికి. ఓడిపోయామనేటువంటి బాధతోటి ఏదైనా మేము సాధ్యం అనుకుంటున్నాడు. ఎందుకంటే అధికార అవినీతి డబ్బు ఈరోజు జగన్మోహన్ రెడ్డి దగ్గర ఉంది. ఈ రాష్ట్రంలో ఎవరి దగ్గర లేనంత డబ్బు జగన్మోహన్ రెడ్డి దగ్గర ఉంది. ఎందుకంటే అవినీతి డబ్బులు, పేదవాడి రక్తాన్ని తాగాడు. పేదవాడి రక్తాన్ని మద్యం రూపంలో నాసిరకం మద్యం పోసి లక్షల కోట్లు సంపాదించుకొని ఆ అధికార అవినీతి డబ్బులతోటి ఈరోజు రెచ్చిపోతూ ఉన్నాడు. కనుకనే ఈరోజు రాష్ట్రం ఈరోజు కకావికలం చేసిపోయాడు ఐదేళ్ళు. దాన్ని గాడిలో పెట్టాలంటే చంద్రబాబు గారు ఈరోజు వచ్చిన రెండు నెలల్లో అష్ట కష్టాలు పడి గాడిలో పెడతా ఉన్నాడు.